మైదా కంటే గోధుమ పిండితో జిలేబీ ఎంతో ఆరోగ్యకరం. ఈ జిలేబీల్ని చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను నేను. తర్వాత కొంచెం నెయ్యి వేశాను. ఆ తర్వాత కొంచెం పెరుగు వేశాను. ఆ తర్వాత కొంచెం వంట సోడా వేశాను. ఇవన్నీ వేసిన తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునే విధానాన్ని బట్టి మనకి జిలేబీలు నూనెలో వేసినప్పుడు విరగకుండా వస్తాయన్నమాట. చూడండి, ఇలాంటి ట్రాన్స్పరెంట్ కవర్ అనేది తీసుకోవాలన్నమాట. ఎందుకంటే పిండి మనం వేసినప్పుడు అది ఎంతవరకు ఉండేది మనకు బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చూడండి, నేనైతే ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత మంటని మీడియంలో పెట్టి జిలేబీలు నూనెలో ఈ విధంగా వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. గోధుమ పిండి కదండి, చాలా బాగా వస్తుంది అనమాట. మనం సపరేట్గా కలర్ అనేది యాడ్ చేయాల్సిన పని లేదు. తర్వాత రెండు గ్లాసుల బెల్లానికి అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. రెండు ఇలాచీ మొగ్గలు కూడా అందులో వేసేయండి. చూడండి బెల్లము ఏ విధంగా కరిగిపోయిందో. మనకి మరీ గట్టిగా పాకం అవసరం లేదండి, ఊరికే బెల్లం కరిగితే చాలు. ఎందుకంటే మనం తగినన్ని నీళ్లు పోసాం కదండి, సరిపోతుంది. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న జిలేబీల్ని పాకంలో వేయాలన్నమాట. ఒక రెండు నిమిషాల నుంచి తీసేయాలి, అంతేనండి. వేడి వేడి జిలేబీ రెడీ.